హలో అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాము. మేము లడ్డు చేస్తున్నామండి. చూడండి, ఫస్ట్ శనగపిండి వేస్తున్నాను. శనగపిండి గిన్నెలో వేసుకొని 2.5 కేజీస్ అండి లడ్డు. ఆర్డర్ వచ్చిందండి, 2.5 కేజీస్. పెద్ద బాండి పెట్టుకున్నామండి. ఇది మ్యారేజ్ వంట అండి. దీనిలో చక్కెర పాకం అవుతుందండి. చూడండి, చక్కెర పాకం కలుపుకున్నానండి. వాటర్ పోసి ఇలా తీగ పాకం రావాలండి. ఇట్లా రావాలి తీగ పాకము. ఇట్లా వచ్చినాక లడ్డు మనం బూంది కొట్టి వేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో తీగ పాకము. చూడండి ఎంత బాగుందో. ఇట్లా రావాలి లడ్డుకి ఖచ్చితంగా. చూడండి, పాకం రాగానే స్టవ్ బంద్ చేసుకోవాలి మనము. చూసారా?
మొత్తం అచ్చే. అచ్చా.
చిన్న ఉంది. ఆ దగ్గర కాదు. ఆ దగ్గర కాదు.
నేను తీస్తాం. అవకాశం మాట్లాడే ఇంకొకటి.
ఫస్ట్ మాట్లాడు.
నీళ్ళు కలిపి మంచిగా నీళ్ళు తక్కువ. లడ్డుకు రమ్మనమ్మ నాన్న ఇద్దరు నీళ్ళు
ఇలా చూపియాలా? మళ్ళీ నేను రైస్ వేసుకోవాలనేసి.
లడ్డు కట్టాలి కదా.
మేకింగ్ వీడియోనా? మేకింగ్ ఇస్తున్నారా?
తొందరగా ఎక్కడ?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి.